డంపింగ్ కార్మికుల జీతాలు పెంచాలి, పెంచాలి. జిహెచ్ఎంసి డంపింగ్ కార్మికుల జీతాలు పెంచాలి, పెంచాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. కామ్రేడ్స్, ఈ రోజు మన జిహెచ్ఎంసి డంపింగ్ యార్డ్ లో పనిచేసేటువంటి కార్మికులందరికీ కూడా జీతాలు పెంచాలని చెప్పేసి మన యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న మన సంఘం ఆధ్వర్యంలో సమ్మెను నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ సమ్మె మన కోసం జరుగుతా ఉంది. అంటే మనం పనులు బంద్ పెట్టుకొని ఈ రోజు ఎందుకు చేస్తున్నాం అంటే మన జీతాలు పెరగాలి, మన హక్కుల కోసం మనం లేబర్ ఆఫీస్ లో సబ్మిట్ చేసిన అన్నింటినీ కూడా మేనేజ్మెంట్ చర్చల సందర్భంగా ఒప్పుకుంటలేదు. అది మన కార్మికులకు హక్కులు ఉన్నాయి, కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు ఉంది. ఎనిమిది గంటల పని చేయాలి, డ్రైవర్ కు హెల్పర్ ఉండాలి, హెల్పర్ కు డ్రైవర్ ఉండాలి. వీళ్ళిద్దరి మధ్య కూడా తగాదా పెట్టే విధంగా ఈ రోజు మన కాంట్రాక్ట్ వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి డ్రైవర్ అయినా హెల్పర్ అయినా కార్మికులందరూ సమానమే. కార్మికులందరికీ కూడా జీతాలు పెరగాలి. ధరలేమో బాగా పెరుగుతూ ఉన్నాయి, జీతాలు పెంచమంటేనేమో యాజమాన్యం పెంచడం లేదు. కాబట్టి మనకు అసలు వాస్తవంగా ఈ డంపింగ్ యార్డ్ లో ఉండేటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పర్మనెంట్ పని ఉంటుంది కాబట్టి మనం పర్మనెంట్ చేయకుండా మరి పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలన్నా పెంచుతారంటే జీతాలు కూడా పెంచకుండా మన హక్కుల మీద కూడా ఈ రామ్కీ సంస్థ ఈ కాంట్రాక్ట్ పై కాంట్రాక్ట్ మన మీద అనేక రకాల దాడులు చేస్తుంటూ వేధింపులు చేస్తా ఉన్నారు. కాబట్టి మనం ఈ రోజు సమ్మెకు మేము మొత్తం పనులు బంద్ చేస్తాం, మరి మాకు జీతాలు పెంచేంత వరకు మేము పని చేయమని చెప్పేసి మన యూనియన్ ఆధ్వర్యంలో సమ్మె నోటీస్ ఇచ్చి ఈ రోజు సమ్మెకి దిగినాం. అయితే ఈ సమ్మెలో కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ అందరూ ఐక్యంగా ఉండి పోరాటం చేస్తే మాత్రమే విజయం అక్కడ సాధిస్తారు. ఒక విధంగా మనకు అనిపిస్తుంది ఈ రోజు సమ్మె చేశాం కాబట్టి సమ్మె చేసిన సందర్భంగా వాళ్ళు జీతం కట్ చేస్తారు, మరి జీతం కట్ చేస్తే ఎట్లా మనకి ఇబ్బంది అవుతుంది అనిపించచ్చు. ఈ రోజు ఒక రోజు రెండు రోజులు మనం పని బంద్ పెట్టుకొని మన జీతం కట్ అయితే భవిష్యత్తులో మన జీతం ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది, మనకు హక్కులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మన ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తాం, హాస్పిటల్ పోతే డాక్టర్ ఏం చేస్తాడు, ఇంజక్షన్ ఇస్తాడు. అరే నాకు ఆరోగ్యమే బాగలేదు, నాకు చేతనైతే లేదు, ఒళ్ళు నొప్పులు ఉన్నాయంటే మళ్ళీ ఇంజక్షన్ ఇస్తాడు ఆయన, మళ్ళీ నొప్పి చేస్తాడు. మళ్ళీ నొప్పి ఎందుకు చేస్తాడు అంటే మన మళ్ళీ ఆ నొప్పితో మాత్రమే మన ఆరోగ్యం బాగుపడుతున్నాయి. అదే విధంగా మన యూనియన్ నాయకులందరూ కూడా మాట్లాడి మనం సమ్మె చేయకపోతే, మనం పని బంద్ పెట్టకపోతే మన కార్మికుల గురించి అసలు వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి వాళ్ళకి అర్థం కావాలంటే మనం ఖచ్చితంగా ఈ రోజు పని బంద్ పెడితే రేపు ఆఫీస్కి వచ్చి మరి ఏం మాట్లాడతారు? ఈ రోజు మనందరం కూడా మళ్ళీ మన జవహర్ నగర్ లో కూర్చొని మాట్లాడుకో అసలు ఏం చేద్దాం, కాంట్రాక్ట్ ఏమన్నాడు, లేబర్ ఆఫీసర్ ఏమన్నాడు, మనం కూడా ఏం చేద్దాం అని చెప్పేసి అక్కడ సమావేశం ఉంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఈ ప్రభుత్వాలన్నీ కూడా కార్మికుల కోసం పనిచేయట్లేదు. మొన్న రేవంత్ రెడ్డి కూడా ఎనిమిది గంటల జీవోను పది గంటలు పనిచేయాలని జీవో తీసుకొచ్చిండు. మోడీ ఏమో పన్నెండు గంటలు అంటుండు. మన యూనియన్ ఏమో మనం ఎనిమిది గంటలు పని చేస్తున్నాం, ఈ ఎనిమిది గంటలు పని చేస్తేనే ఇది పది గంటలు పన్నెండు గంటలు అయిపోతా ఉంది. కాబట్టి అదనంగా మనకు ధరలు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు వేస్తారా, లేకపోతే పర్మనెంట్ పని ఉండే కాడ కార్మికులు పర్మనెంట్ చేస్తారా అనేటువంటి డిమాండ్లతోనే మన సంఘం ముందుకు పోతుంది. మన రాష్ట్ర నాయకులు, మీ యూనియన్ అధ్యక్షులు, కార్యదర్శుల నిర్ణయం ప్రకారం మనం రేపు ఎల్లుండి ఏ విధంగా పోరాటం చేద్దాం అనేటువంటి విషయాలు చెప్తారు. కాబట్టి మీ అందరు కూడా జవహర్ నగర్ జనరల్ బాడీకి వెళ్ళి అక్కడ మాటలు నాయకులు చెప్పేటువంటి విషయాలన్నింటి కూడా వినాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కూడా మన ఈ ఈ జవహర్ నగర్ పార్క్ పక్కన మన సమస్యలు ఏమన్నా ఉన్నా మన నాయకులకు చెప్పి మీ మీరందరూ కూడా పనిలో మనందరం కూడా కరెక్ట్ ఉండాలి, పనిలో సరైన సమయానికి రావాలి, సరైన సమయానికి పోవాలి. అప్పుడే మన హక్కుల కోసం మనం అడిగే విధంగా ఉంటది. కాబట్టి మీ అందరూ కూడా ఐక్యంగా ఈ పోరాటంలో జీతాలు పెరిగే వరకు పోరాడతారని ఆశిస్తూ సెలవు మిత్రులారా. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కార్మికుల జీతాలు పెంచాలి, పెంచాలి, కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచాలి, పెంచాలి, జీతాలు పెంచే వరకు పోరాడతాం, పోరాడతాం. డంపింగ్ యార్డ్ కార్మికుల జీతాలు పెంచే వరకు పోరాడతాం, పోరాడతాం.